వంగవీటి మోహన రంగా పేరును కృష్ణా జిల్లాకు నామకరణ చేయాలని కోరుతూ ముఖ్యమంత్రికి వినతి పత్రాన్ని అందజేశారు. ఆడపా ప్రతాప్ చందు వంగవీటి మోహన్ రంగా సోషల్ ఆర్గనైజేషన్ కోఆర్డినేటర్ ఈ సందర్భంగా మాట్లాడుతూ వంగవీటి మోహన రంగా పేరును కృష్ణా జిల్లాకు నామకరణ చేయాలని ముఖ్యమంత్రి చంద్రబాబు, పవన్ కళ్యాణ్, మంత్రి లోకేష్ కు వినతి పత్రాన్ని ఇచ్చామన్నారు. వంగవీటి రంగా ప్రజా ఉద్యమాలతో ప్రజల్లో నేటికి ఉన్నారన్నారు. గత ప్రభుత్వంలోనే కృష్ణా జిల్లాకి వంగవీటి రంగా పేరు పెట్టాలని ప్రతిపాదించామన్నారు. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లాకి వంగవీటి రంగా పేరును ఏర్పాటు చేయాలని తెలిపారు. రంగా పేరు పెడితే కూటమి ప్రభుత్వం ఇరవై ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో పాలన సాగిస్తుందన్నారు. రంగా విగ్రహానికి మలినం చేసింది ఎవరు, దీనిపై కమిటీ వేశామని పేర్కొన్నారు. పోలీసులు దర్యాప్తు చేసి రంగా విగ్రహాన్ని మలినం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ప్రభుత్వం కాదంటే ఉద్యమ రూపంలో ముందుకు వెళ్తామన్నారు. కాపు సంఘాలతో కలిసి కార్యాచరణ చెప్తామన్నారు. వంగవీటి మోహన రంగా ఉద్యమ నేత కాబట్టి ఆయన బాటలోనే నడుస్తామని తెలిపారు. మాజీ మంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా వినతి పత్రాన్ని అందజేశామని గుర్తు చేశారు. రాజకీయ పార్టీలు ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టాలన్నారు.
తోటి మీడియా మిత్రులకు నమస్కారం. స్వర్గీయ వంగవీటి మోహన్ గారు సోషల్ ఆర్గనైజేషన్ తరఫున నడపా ప్రతాప్ చంద్ర కోఆర్డినేటర్ పనిచేస్తున్నాను. పేద ప్రజల ఆశాజ్యోతి, బడుగు బలహీన ఆశ బంధువు శ్రీ స్వర్గీయ మోహన్ రంగా గారి పేరు పేరు మీద ఆయన స్వగ్రామం ఉయ్యూరు మండలం, ఉయ్యూరు నియోజకవర్గంలోని మంటాడ గ్రామం, ఉయ్యూరు మంటాడ గ్రామంలో జన్మించారు. అందువలన కృష్ణా జిల్లాకు ఆయన పేరును ఆయన ఆయన పేరును అలాగే లేదా లేకపోతే విజయవాడ కేంద్రంగా విజయవాడ కేంద్రంగా కొత్త జిల్లాని ఏర్పాటు చేసి రంగయ్య గారి పేరును, స్వర్గీయ మోహన్ రంగా గారి పేరును మరి మేము అందరికీ సబ్ కమిటీ కూడా మంత్రులకి అందరికీ మెమోరాండం ఇచ్చుకున్నాము. సబ్ కమిటీ ఏడుగురు మంత్రులకి ఇచ్చున్నాము. వీళ్ళు సానుకూలంగా స్పందించి ఉన్నారు. సానుకూలంగా స్పందించి ఉన్నారు. అలాగే ఏంటంటే మన ముఖ్యమంత్రి లోకేష్ గారు, ముఖ్యమంత్రి లోకేష్ గారు కూడా మేము మెమోరాండం ప్రత్యేకంగా ఇచ్చాము. రేపు ఎల్లుండో పవన్ కళ్యాణ్ గారు కూడా, జనసేన పవన్ కళ్యాణ్ గారు మనం ఆర్గనైజ్ చేస్తున్నారు. బీసీ నేత నాయక కోవిదులు టి శివశంకర్ గారి అడుగుజాడల్లో ఆయన అనుంగు శిష్యుడిగా వంగవీటి మోహన్ రంగా గారు ఆయన ప్రజా ప్రజా ఉద్యమాల్లో, ప్రజా పోరాటాలతో ఆయన ఒక నాయకుడు, ఒక రాష్ట్ర నాయకుడిగా ఆ తెలుగు రాష్ట్రాలలో ఒక ఉన్నత స్థాయికి ఎదిగిన నాయకుడిగా అందరికీ సుపరిచితమే.
కావున అత్యధిక అత్యధిక రాష్ట్రంలో ఈనాటికి కూడా ఉభయ రాష్ట్రాలు, ఉభయ తెలుగు రాష్ట్రాలు అత్యధిక ప్రజాదరణ కలిగిన దివంగత నేతల్లో ప్రథముడిగా ఉన్న వంగవీటి మోహన్ గారు ప్రజా పేద ప్రజల పుణ్యక్షేత్రం కూడా లోక విదితమే. కావున గత ప్రభుత్వంలోనే ఈ రంగా గారి పేరును మేము సూచించి ఉన్నాము, అభ్యర్థించి ఉన్నాం గవర్నమెంట్. వారు ఏ ఏ ఏ ఉద్దేశం తెలియదు కానీ రంగా గారు రంగా గారు కానీ ఆయన అభిమానులు కానీ నిర్దేశం చేసిన మాట వాస్తవం. దానిలో పర్యవసనము వాళ్ళు ఆ గత ప్రభుత్వం ఏ పరిస్థితి వచ్చిందని కూడా అందరికీ ప్రజ పేద ప్రజలందరికీ తెలుసు, రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి ఇప్పుడు పునర్విభజన అనేది ఇప్పుడు కొత్తగా పునర్విభజన అనేది కొత్తగా ఈ సంవత్సరం కూటమి ప్రభుత్వము అవకాశం కల్పించింది. కాబట్టి అందరూ ఆల్రెడీ రంగా గారి అభిమానులు కానీ ప్రజలు కానీ కోరిక మేరకు ఆ విజ్ఞప్తి చేసి ఉన్నాం. కాబట్టి ఆ రంగా గారి పేరు, స్వర్గీయ మోహన్ రంగా గారి పేరు విజయవాడ కేంద్రంగా కానీ లేదంటే కృష్ణా జిల్లా కానీ స్వగ్రామం అనేది కృష్ణ అక్కడ జన్మించి ఉన్నారు కాబట్టి ఆయన పేరు మీద ప్రకటించి ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో ఫిఫ్టీ పర్సెంట్ ఆయన అభిమానులు ఉన్నారు, ఇంటింటికి ఒక అభిమానం ఉన్నది వాస్తవం. కాబట్టి ప్రజల మనసును అర్థం ప్రజల అభిప్రాయాన్ని మన్నించి రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఉన్న చంద్రబాబు నాయుడు గారు మాకు కల్పిస్తే రంగారి అభిమానులు అందరం ఆంధ్రప్రదేశ్లో రంగారావు అందరం కూడా ప్రజలందరం కూడా రాష్ట్రంలో ప్రజలందరూ కూడా కూటమిలో పదిహేను సంవత్సరాలు పవన్ జనసేన పవన్ కళ్యాణ్ చెప్పిన పదిహేను సంవత్సరాలు కాదు, పాతి సంవత్సరాలు కూడా మేము ఆ ప్రభుత్వానికి ఆ రంగాగారి అభిమానులతో ప్రభుత్వానికి పూర్తిగా మద్దతు ఉంటామని మా మనసా వాచి చెప్తున్నాం. కాబట్టి అది మాత్రం చేయండి. అలాగే మా అభిప్రాయం తెలియజేస్తాము. ఆయన ఆ వారు కానీ వేరేగా సానుకూలంగా ఉన్నారని మేము అనుకుంటున్నాము. సానుకూలంగా లేని పరిస్థితులు ఏమైనా ఉంటే రంగారావు అభిమానులు కానీ అన్ని ఆరు పార్టీలు అఖిలపక్షం వేసి సమావేశం వేసి అందరినీ కలుపుకొని ఉద్యమ రూపంలో ఉద్యమ రూపంలో ఏదో కార్యం చేసి సాధిస్తున్నారు. ఉంది కాదు కాదు కాదనుకున్న టైం ఉంది. రెండో తారీఖు దాకా ప్రజాభిప్రాయ సేకరణ చేస్తామని చెప్పి సబ్ కమిటీ చేశారు. కాబట్టి పదిహేను దాకా నివేదిక ఇమ్మన్నారు. ఆ నివేదికలో వాళ్ళు మనకి వ్యతిరేకంగా వ్యతిరేకం వేరే కాదు, మాకు అనుకూలంగా లేకపోతే రంగాగారి జిల్లా రంగాగారి జిల్లాకి ఏమీ అనుకూలంగా లేకపోతే అప్పుడు మేము కార్యాచరణ ప్రకటించి అఖిలపక్షం చేద్దామని ఆలోచన. ఉద్యమం రకరకాల మా నాయకుడు ఉద్యమకారుడే, ప్రజా ఉద్యమకారుడే కాబట్టి ఆయన అడుగుజాడల్లో మేము చేస్తాం.
రాజకీయ పార్టీల సపోర్ట్ రాజకీయ.
శాంతియుత పోరాటం.
ఇతర డిపార్ట్మెంట్ వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా చాలా తీవ్రంగా శ్రమిస్తున్నారు. త్వరలోనే వాళ్ళని అరెస్ట్ చేసి రంగా గారి అభిమానులకు మనశ్శాంతి కల్పిస్తారని చెప్పేసి ఈ సందర్భంగా భావిస్తున్నాను. Thank you.
అందరం కూడా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగిందండి.
వంగవీటి మోహన్ రంగా గారికి ఇప్పుడు జిల్లా గతంలో ఏర్పాటు చేస్తుంటే బాగుండేది. జగన్మోహన్ రెడ్డి గారు అలా జరగలేదు. ఎన్టీఆర్ జిల్లాగా కృష్ణా జిల్లాగా చేశారు. ఎన్టీఆర్ గారి పేరు పెట్టడం అనేది మాకందరికీ కూడా సంతోషం. అదే రకంగా ఇప్పుడు ఉమ్మడి కృష్ణా జిల్లా అనేది ముఖ్యంగా విజయవాడ సరౌండింగ్ ప్రాంతాలన్నీ విపరీతంగా జనాభా పెరుగుతుంది కాబట్టి గతం ఫ్యూచర్లో ఇది మూడు జిల్లాలు చేసే అవకాశం చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు ఆల్రెడీ మళ్ళీ కొత్తగా కమిటీ చేశారు, మీ అందరూ తెలిసిన విషయమే, పాత్రికేయ మిత్రులందరికీ. కొత్త జిల్లాలు ఏర్పాటు చేస్తున్నారు కాబట్టి కొత్త జిల్లాలో భాగంగా ఉమ్మడి కృష్ణా జిల్లా మూడు జిల్లాలుగా ఏర్పడే అవకాశం ఉంది. నూజివీడు కైకలూరు తీసుకెళ్లి ఏలూరు జిల్లాలో కలిపారు. అది మళ్ళీ ఉమ్మడి జిల్లాలో తీసుకొచ్చేసేసి ఉమ్మడి కృష్ణా జిల్లాని మూడు జిల్లాలుగా చేసి విజయవాడ కేంద్రంగా ఒక జిల్లా ఏర్పాటు చేసి దానికి రంగా గారి పేరు పెట్టి, అదే రకంగా ఎన్టీఆర్ జిల్లా ఎన్టీఆర్ జిల్లాగానే ఉంచేసేసి, కృష్ణా జిల్లా కృష్ణా జిల్లాగానే ఉంచేసేసి విజయవాడ కేంద్రంగా వంగవీటి మోహన్ రంగా గారి జిల్లా పేరు పెట్టాలని వంగవీటి మోహన్ రంగా గారి అందరు అభిమానులు అందరూ కూడా, అన్ని పార్టీల్లో ఉన్న వంగవీటి మోహన్ రంగా గారి అభిమానులు అందరూ కూడా కోరుకుంటున్నాం. ఈ విషయమే మన మిత్రుడు ఆడపా ప్రతాప్ గారు అనేక మంది మిత్రులకి అందరికీ కూడా మన మెమరాండాలు ఇవ్వడం జరిగింది. నిన్న బోండా ఉమా గారు కూడా దీన్ని మద్దతు తెలియజేస్తూ ఎమ్మెల్యే సెంట్రల్ ఎమ్మెల్యే గారు బోండా ఉమా మద్దతు తెలియజేస్తూ నిన్న ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. వారు ఇప్పుడు అందరూ కూడా ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ అందరూ కూడా మినిస్టర్లు అందరూ కూడా చాలా సానుకూలంగా, కొద్దిమంది సానుకూలంగా ఉన్నారు, మరికొద్దిమంది త్వరలో దీనికి సానుకూలంగా ఉంటారు. ముఖ్యమంత్రి గారు కూడా ఖచ్చితంగా సానుకూలంగా ఉంటారని మేము అనుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు అదే రకంగా ఉప ముఖ్యమంత్రి గారు కూడా కలుస్తాం త్వరలో, వారు కూడా సానుకూలంగా ఉంటారనే నమ్మకం మాకు ఉంది. నాకు చిన్న చిన్న విషయం అండి, ఇప్పుడు రకరకాలుగా ఊహాగానాలు వస్తున్నాయి. జగ్గయ్యపేట నందిగామ వచ్చేసి అమరావతిలో కలుపుతారని చెప్పి. సరే, ఒకవేళ అమరావతిలో కలిపినా సరే అండి, మైలవరం, తిరువూరు, నూజివీడు, గన్నవరం అనేది, గన్నవరం ఇప్పుడు ఆల్రెడీ కృష్ణా జిల్లాలో ఉన్న గన్నవరం తీసుకొచ్చి ఎన్టీఆర్ జిల్లాలో కలిపి వంగవీటి మోహన్ రంగా జిల్లాగా Vijayawada east west central Penamaluru Vangaveeti Mohan Ranga గారి జిల్లా చేసి, మచిలీపట్నం, పెడన, అవనిగడ్డ, కైకలూరు, పామర్రు, గుడివాడ ఇది కృష్ణా జిల్లాగా వస్తే బాగుంటుంది అనేది ఆలోచన లేదు. వాళ్ళు ఎలా చేసినా పర్లా వంగవీటి మోహన్ రంగా గారి పేరుతోటి ఒక జిల్లా ఏర్పాటు చేయాలని ప్రభుత్వాన్ని మేము వేడుకుంటున్నాం. Thank you. నా పేరు ముత్యాల వెంకట శ్రీనివాసరావు, జగ్గయ్యపేట.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ల నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai Homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.